నమస్తే, నా పేరు డాక్టర్ పృథ్వీరాజ్. నేను కన్సల్టెంట్ డయాబెటాలజిస్ట్ మరియు endocrinologist at Arete hospital, Gachibowli, Hyderabad. Summer వస్తుంది కాబట్టి డయాబెటిక్ పేషెంట్లు తీసుకోవాల్సిన ఇన్సులిన్ జాగ్రత్తలు నేను కొన్ని చెప్పబోతున్నాను. Insulin storage అనేది చాలా ముఖ్యమైనది. Insulin storage మరియు రైట్ టెక్నిక్లో తీసుకోవడం అనేది చాలా ముఖ్యమైనది ఇన్సులిన్ సరిగ్గా పని చేయాలి అంటే. ఇన్సులిన్ మీకు తెలుసు రెండు విధాలుగా వస్తుంది. ఒకటి వైల్ రూపంలో వస్తుంది లేదా పెన్ రూపంలో వస్తుంది. ఈ రెండు కూడా మనం స్టోర్ చేయాలి అనుకుంటే గనక 2 నుంచి 8 డిగ్రీల సెల్సియస్లో స్టోర్ చేయాల్సి వస్తుంది. ఈ టెంపరేచర్ మనకి ఫ్రిడ్జ్ డోర్ కంపార్ట్మెంట్లో దొరుకుతుంది. ఇన్సులిన్ని మనం డైరెక్ట్గా ఫ్రీజర్లోనూ పెట్టకూడదు, రిఫ్రిజిరేటర్ పైన కూడా పెట్టకూడదు. Only compartment, door compartment, fridge door కంపార్ట్మెంట్లోనే పెట్టాలి ఈ టెంపరేచర్లో ఉంచడానికి, 2 నుంచి 8 డిగ్రీల సెల్సియస్ టెంపరేచర్లో ఉంచడానికి. ఒక్కసారి ఇన్సులిన్ కనుక ఫ్రిడ్జ్ నుంచి తీస్తే మీరు దాన్ని ఒక అర నిమిషం కానీ ఒక నిమిషం కానీ రూమ్ టెంపరేచర్ అంటే 15 నుంచి 30 డిగ్రీల సెల్సియస్ లోపు వచ్చేంత వరకు వెయిట్ చేసి అప్పుడు ఇన్సులిన్ని మీరు తీసుకోవాల్సి ఉంటుంది. మీరు తీసుకున్న ఇన్సులిన్ని మళ్ళా వెంటనే ఆ ఫ్రిడ్జ్ కంపార్ట్మెంట్లో పెట్టుకుని స్టోర్ చేసుకోవాల్సి ఉంటుంది. ఒక్కసారి వైల్ ఓపెన్ చేసిన తర్వాత నెక్స్ట్ నెల రోజుల్లో మీరు దాన్ని వాడేయాల్సి ఉంటుంది. ఒకవేళ నెల రోజులు మించితే కనుక మీరు దాన్ని డిస్కార్డ్ చేసి కొత్త ఇన్సులిన్ వాడాల్సి ఉంటుంది. ఒకవేళ మీరు ఇంటి నుంచి బయటకు వెళ్తున్నా, సిటీ నుంచి బయటకు వెళ్తున్నా ఇన్సులిన్ మీతో క్యారీ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. మీరు ఇన్సులిన్ ఎలా క్యారీ చేస్తారు అంటే ఒక ప్లాస్టిక్ కవర్లో ఇన్సులిన్ని వ్రాప్ చేసుకుని దాన్ని డైరెక్ట్గా ఐస్ క్యూబ్ మీద కూడా పెట్టకూడదు, డైరెక్ట్గా సన్లైట్ వచ్చే చోట కూడా పెట్టకూడదు ఇన్సులిన్ని. మీరు ఒక క్లే పాట్లో కానీ లేదా ఒక వాటర్ బాటిల్లో కూల్డ్ వాటర్ వేసుకుని ఇన్సులిన్ చుట్టూ ప్లాస్టిక్ వ్రాప్ చేసుకుని అందులో పెట్టుకుని కూడా మీరు ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. ఇలా ట్రాన్స్ఫర్ చేసుకుంటే కనుక మీ ఇన్సులిన్ కరెక్ట్గా పనిచేయడానికి చాలా వరకు ఉపయోగపడుతుంది. Thank you very much.